డివిజన్లోని కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారు నరసింహమూర్తి గారికి వచ్చిన సమాచారం మేరకు సిబ్బందితో నిన్న సాయంత్రం, నిన్న రాత్రి 7:30 ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులను రైల్వే స్టేషన్ దగ్గర సాయిబాబా గుడి లైన్లో అరెస్ట్ చేయడం జరిగింది. అనుమాన స్థితిలో వారిని సోదా చేయగా వారి వద్ద 10 కేజీల 630 గ్రాముల గంజాయి, అదేవిధంగా 2 మొబైల్ ఫోన్స్, వారి వద్ద క్యాష్ కూడా 1940 రూపీస్ కూడా
సరిగా పెట్టండి, కొంచెం నీట్గా పెట్టండి.
వారి పొజిషన్ ఉన్న గంజాయి గురించి విచారణ చేయగా వారిద్దరూ కూడా పేర్లు రోహిత్ అనే ఒక వ్యక్తి, అదేవిధంగా నూరుద్దీన్ అనే ఒక వ్యక్తి, ఇద్దరు కూడా యూపీ స్టేట్కి చెందిన వ్యక్తులు. వీరిద్దరూ కూడా ఒరిస్సాకి చెందిన పర్లాకిమిడికి చెందిన సుమన్ మానిక్ అనే వ్యక్తి వద్దకి వచ్చి గంజాయి తీసుకొని ఆ గంజాయిని విశాఖపట్నం తీసుకుని వెళ్ళి కేరళకి చెందిన ఆస్కార్ అనే వ్యక్తి అక్కడికి కేరళ నుంచి వైజాగ్ వస్తే రైల్వే స్టేషన్కి అక్కడ అప్పగించడానికి అని చెప్పేసి వీళ్ళు వెళ్తున్న సందర్భంలో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వీరు ముద్దాయిలు ఇద్దరు కూడా యూపీ స్టేట్కి చెందిన వాళ్ళు. వీళ్ళని వీళ్ళ మేనమామ A1 ఆయన, అంటే రోహిత్ యొక్క మేనమామ గురూజీ అని ఆయన పర్లాకిమిడిలో ఉన్న ఈ పంట పండించి సప్లై చేస్తున్న వ్యక్తితో గతంలో ఉన్న వాళ్ళకున్న పరిచయాల మీద వీళ్ళిద్దరినీ కూడా డబ్బులు ఇచ్చి ఇక్కడ వస్తువు తీసుకొని గంజాయి తీసుకొని విశాఖపట్నంలో అప్పగించమని చెప్పేసి బాధ్యత అప్పచెప్పిన సందర్భంగా వీళ్ళు వచ్చి ఆ ప్రాసెస్ చేస్తున్న సందర్భంలో మనకు దొరకడం జరిగింది. ఏ ఆస్కార్కి అదేవిధంగా సుమన్ మాలిక్ అనే ఈ గంజాయి ఇచ్చిన వ్యక్తికి వీళ్ళకి కూడా గతంలో అనేక ట్రాన్సాక్షన్స్ కూడా జరిగాయి. ఈ కొన్ని సందర్భంలోని గతంలో కూడా ఈ సుమన్ దగ్గర, ఈ సుమన్ మానిక్ దగ్గర ఆస్కార్ అనే వ్యక్తి ఈ పర్చేజ్ చేయడము, వస్తువు తీసుకొని గంజాయి తీసుకుని వెళ్ళడం కూడా జరిగింది. యూత్ అందరికీ కూడా చెప్పేది ఏంటంటే ఈ అనవసరంగా ఈ గంజాయి కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదని. శిక్షలు కూడా గత ఒక 4 రోజుల క్రితమే 10 సంవత్సరాల వరకు ముగ్గురు ముద్దాయిలకి కోర్టు వారు శిక్ష విధించడము, ఒక్కొక్క ముద్దాయికి ₹1,00,000 చొప్పున జరిమానా కూడా విధించడం జరిగింది. ఇదే విధంగా వాళ్ళ ఆస్తులను కూడా జప్తు చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రతి వారు ఎవరైనా పొరపాటున ఏంటంటే డబ్బులు బాగా సంపాదించవచ్చిన దురుద్దేశంతో సంపాదించినా కూడా ప్రాపర్టీని అంతటినీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. గంజాయి అనేది ఆంధ్రాలో ఓన్లీ ఒక రైల్వే ట్రాక్ ద్వారా, రైల్వే లైన్స్ ద్వారా, నేషనల్ హైవే ద్వారా ట్రాన్స్పోర్ట్ చేయడానికే తప్ప ఆంధ్ర కాశీబుగ్గ డివిజన్లో ఎటువంటి పంట పండించడం కానీ, ఎటువంటి ఈ రిసీవర్స్ కానీ, ట్రాన్స్పోర్టర్స్ కానీ మన సొంత ప్రాంతంలో, మన డివిజన్ ప్రాంత వ్యక్తులు ఎవరు కూడా లేరు. సుమారుగా ఒక 2 కేసుల్లో తప్ప ఇప్పటివరకు రిపోర్ట్ అయిన కేసు అన్నింటిలో కూడా అదర్ స్టేట్ వాళ్ళే మనం ఎక్కువ అరెస్ట్ చేయడం జరిగింది. మనము కాశీబుగ్గ డివిజన్లో Ichchapuram railway station, Kanchili railway station, Palasa railway స్టేషన్కి ఒరిస్సా నుంచి వచ్చి వాళ్ళు ట్రైన్ ఎక్కి వారి యొక్క స్టేట్లు చేరడానికి వెళ్ళే సందర్భంలోనే వాళ్ళు వివిధ మార్గాలను ఎన్నుకొని ఏంటంటే రైల్వే స్టేషన్ రావడానికి ప్రయత్నం చేసిన సందర్భంలో మనం అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అంటే ఒరిస్సాలో పండించిన గంజాయిని తీసుకుని వెళ్ళే సందర్భంలో మాత్రమే మనకి ఏంటంటే వాళ్ళందరినీ పట్టుకోవడం జరుగుతుంది. మన ఆంధ్రాలో మన కాశీబుగ్గ డివిజన్లో ఎటువంటి గంజాయి యొక్క పంట అనేది ఇప్పటివరకు కనరాలేదు. మనం ఎప్పుడూ కూడా ఆ సందర్భంలో ఎటువంటి సమాచారం కూడా ప్రజల వద్ద నుంచి లేదు. దయించి ఎవరైనా మన ప్రాంతంలో ఎవరైనా గంజాయి కన్జంప్షన్ చేసినా, ఎవరైనా అమ్ముతున్నారన్నా, ఎవరైనా సప్లై చేస్తున్నారన్నా ప్రజలందరూ కూడా మాకు తెలియపరచాలని చెప్పి మేము కోరుతున్నాము. ఈ ఆస్పెక్ట్లో గంజాయి ఈ నివారణ ఆస్పెక్ట్లో ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రత్యేక ఉత్తర్వులు, అదేవిధంగా మా డిఐజీ గారు ఈగిల్ టీమ్స్ పెట్టి ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. గోపీనాథ్ చెట్టి గారు, శ్రీ గోపీనాథ్ చెట్టి గారు డిఐజీ గారు, అదేవిధంగా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి గారు ప్రత్యేకమైన నిఘా పెట్టడం వల్ల మాకు 2021లో మా డివిజన్లో 10 కేసులు రిపోర్ట్ అయితే, 2022లో 6 కేసులు రిపోర్ట్ అయ్యాయి, 2023లో 8 కేసులు రిపోర్ట్ అయ్యాయి. మా ఎస్పీ గారు ఛార్జ్ తీసుకున్న తర్వాత 2024లో 32 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది 2024లో. అదే 2025లో ఇప్పటి వరకు కూడా 64 కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. అంటే మేము మా యొక్క పర్ఫార్మెన్సు కేసులు పట్టుకోవడంలోని కూడా అత్యంత ఎఫర్ట్ పెట్టడం జరుగుతుంది. ఇదంతా కూడా మా డిఐజీ గారు, ఎస్పీ గారు ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ చేసి సిబ్బంది అందరినీ కూడా ఆ టాస్క్ ఫోర్స్ని అయితేనేమి, లోకల్ పోలీసుని అయితేనేమి, ఈగిల్ టీమ్స్ అయితేనేమి అన్ని వర్కౌట్ చేయడం వల్ల మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాం. కాబట్టి ప్రజలు మరికొంత సహకరిస్తే తప్పనిసరిగా మరికొంతవరకు మనం దాన్ని పూర్తిగా నివారణ చేయడానికి ప్రయత్నం చేయగలం.